పేరు Alivelu, Mudireddipalli sub centre, Jadcherla project నుంచి మాకు ఎట్రో కంపెనీ వాళ్ళు ఈ పిల్లలకు బ్యాగులు మరియు డ్రెస్సులు డొనేట్ చేయడం జరిగింది. ఇరవై రెండు మంది ఉన్నారు. ఇరవై రెండు మందికి బ్యాగులు డ్రెస్సులు ఇస్తున్నారు. పంచుదాం. పట్టండి. అమృత ఇట్లా పట్టుకో. లే అరుణ్ లే. చెప్పండి thank you thank you Etro company అని చెప్పండి. Thank you Etro company యజమాని అని చెప్పండి. చెప్పండి thank you Etro company యాజమాన్యం, ఎట్రో కంపెనీ యాజమాన్యం. Thanks. ఇంకెవరైనా దాతలు ఉంటే మా పిల్లలకి ఇట్లాగే హెల్ప్ చేయగలరని కోరుతున్నాము. వీళ్ళు డ్రెస్సులు బ్యాగులు ఇచ్చిందో మీరు చిన్న పెన్ను పెన్సిల్ అయినా పర్వాలేదు, స్లేట్ అయినా పర్లేదు, మీ పిల్లల పుట్టినరోజు సందర్భంగా అయినా పర్వాలేదు, లేదంటే ఏదన్నా మీ పెద్దవాళ్ళు ఏదైనా ఉంటే కూడా సందర్భంగా అయినా పర్వాలేదు, ఏదో ఒక పండగ వేడుక ఉన్నా సరే ఏదో ఒక చిన్నదైనా సరే మాకు ఇస్తే మా పిల్లలకి హెల్ప్ అవుతుందని కోరుకుంటూ ముగిస్తున్నాను.